మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మా హడావిడి హంగామా ఏంట్రా బాబు ఇది అని అనుకుంటున్నారా? అవునండి, నిజంగానే చూడండి, కళ్ళజోళ్ళు బేరం చేస్తాను. ఈ కళ్ళజోళ్ళు పెట్టుకున్న కాడి నుంచి ఏం చేస్తున్నాము, ఈ హంగామా ఏంటి, ఎవరికి వాళ్ళకి కళ్ళజోళ్ళు పెట్టుకున్నామా, తీసుకెళ్ళి ఏం చేస్తాము అని ఒకళ్ళు, కొనుక్కుందామని ఇంకొకళ్ళు, అలా కాదు ఇదిగో ఇలా ఒక్కసారి పెట్టుకుందామని ఇంకొకళ్ళు, ఇట్లా హడావిడి హడావిడి అందరము కొనుక్కున్న కళ్ళజోళ్ళు, ఉత్తనే పెట్టుకున్న కళ్ళజోళ్ళు, ఇలా ఎవరికి వాళ్ళం ఈ కళ్ళజోళ్ళతో అలా ఒక చిన్న వీడియో తీసుకున్నాము. ఆ తర్వాత మేమైతే 2 కళ్ళజోళ్ళు కొనుక్కున్నామండి. ఇదిగో ఇలా పెట్టుకున్నాం. మా వాళ్ళు కూడా కొనుక్కున్నారు. వాళ్ళు మాకన్నా ముందు అలా పరిగెత్తుతున్నారు. టైం అయిపోతుంది. ఇంతకు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము? జలియన్ వాలాబాగ్ చూసామండి. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? గోల్డెన్ టెంపుల్ అండి. అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ గోల్డెన్ టెంపుల్లో లోపలికి దర్శనానికి వెళ్తూ ముందు ఒక్కసారి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంగణం ఒక్కసారి గమనించండి. ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నది చూడండి. మేము అక్కడి నుంచొని ఆ గోల్డెన్ టెంపుల్ గుడి వచ్చేటట్టుగా ఒక చిన్న ఫోటో దిగుదామని నుంచుంటే అటు ఇటు ఇటు అటు ఎవరో ఒకళ్ళు నడుస్తూనే ఉన్నారు. మరి అక్కడ అంతమంది మనలా వచ్చిన భక్తులే కదండి, ఇంకా లాభం లేదులే అని చెప్పి ఇంకా మేము ఫోటో దిగటం ఆగామా. ఈ లోపుగా మా ఆడపడుచు ఉండు ఉండు నన్ను కూడా ఒక ఫోటో తీయనని చెప్పి మా ఆడపడుచు, సరే ఆ అమ్మాయిని తీద్దామని మొదలు పెడితే వస్తూనే ఉన్నారని, నా వల్ల కాదు ప్రమీల, మళ్ళీ వచ్చేటప్పుడు తీస్తాను దా దా అని చెప్పి ఇదిగో ఇలా వెళ్ళాం. ఆ ఎడం వైపున కనిపిస్తున్నాయి చూసారా ఆ క్యూ లైను, అవన్నీ మనం చెప్పుల స్టాండ్లండి. అదే మనం లోపలికి వెళ్ళటానికి చెప్పులు వేసుకెళ్ళాం కదండి. చెప్పులు ఇక్కడ ఒక కవర్లో వేసేసి ఒక అక్కడ పెట్టేస్తే మనకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ తీసుకొని మనం మళ్ళీ ఆ నెంబర్ ఇచ్చేస్తే మనకి చెప్పులు ఇస్తారు. ఈ లోపు అసలు ఇక్కడ ఎలా ఉంది, ఇందాక ఒక చోట నుంచున్నాం, ఇప్పుడు ఇంకొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మొదలుపెట్టాం. ఇక్కడి నుంచి మళ్ళీ నడుస్తూ వెళ్ళాలి కదండి. దా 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 ఇదిగో ఇంకా మనం వెళ్ళిపోతాం, ఇదిగో ఇందాక నుంచి నువ్వు ఫోటో దిగలేదు, ఫోటో ఫోటో అన్నావు కదా దా అని మా ఆడపడుచుని పిలిచి ఒక చిన్న వీడియో ఒక ఫోటో తీసేసుకొని ఆ తర్వాత మళ్ళీ గుడి దగ్గర దగ్గరికి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నామండి. ఇదిగో అలా నడుచుకుంటూ వెళ్తున్నామా. ఆ ఎండ ఎంత ఉన్నదో తర్వాత మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎంత ఎండో తెలుస్తుంది. అలా వెళ్తూ ఉన్నామా. ఇప్పుడు వీళ్ళు కర్చీఫ్లు కట్టుకుంటున్నారు చూసారా, మన జుట్టు కనిపించకుండా ఉండాలి అన్నది ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో ఉన్న ఆనవాయితీ. అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇందాక మనం చెప్పులు వేసుకొని వచ్చాం కదా, చెప్పులు ఇప్పేసి వచ్చిన తర్వాత ఇక్కడ కాళ్ళు కడుక్కొని అద్దుకోండి ఆ కనిపిస్తున్న ప్లేస్లోంచి కాళ్ళు మనం వెళ్ళేటప్పుడు నీళ్లు కొంచెం ఉంటాయండి, కాళ్ళల్లో అలా తడుపుకొని తిరుపతి మనము గుడికి వెళ్తున్నప్పుడు గర్భగుడి దగ్గర దగ్గరికి వెళ్తున్నప్పుడు కాళ్ళకి నీళ్లు తగులుతాయి చూసారా, అలా ఇక్కడ కూడా నీళ్లు తగిలితే కాళ్ళని అలా కడుక్కొని లోపలికి వచ్చేసాం.
ఈ లోపలికొచ్చి చుట్టుపక్కల అసలు ఎలా ఉన్నది చూడండి. ఎందుకంటే ఇంకా లోపలికి వెళ్ళింది నేను అమృత్సర్ రావటం ఫస్ట్ టైం అండి. అక్కడికి వచ్చిన తర్వాత ఫోటోలు తీయొచ్చో లేదో తెలియదు, తీస్తే ఏమంటారో తీయకపోతే ఏమంటారో అన్న ఫీల్తో కొంచెం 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 చిన్న చిన్నగా ఫోటోలు తీస్తున్నాం. అప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి మేడం ఫోటోలు తీయకూడదు, సార్ ఫోటోలు తీయకూడదు అని అక్కడున్న వాళ్ళకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్తూ ఉంటే చిన్నగా అలా లోపలికి వచ్చామా. ఇప్పుడు క్యూ లైన్లోకి వెళ్ళామండి, దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ మొదలైందండి మా కష్టం. చెప్తానండి. 100 గజాలు అంటే 100 అడుగులు నడిస్తే ఎంత టైం పట్టిందో తెలుసా? గంట పట్టింది. అలానే 200 అడుగులకి 2.5 గంట పట్టింది. అంటే మా వల్ల కాదు అని చెప్పి అలా బయటకు వచ్చేసాం. అంటే అర్థమైపోయింది కదా, దేవుని దర్శనం చేసుకోలేకపోయామండి. మళ్ళీ మేము అమృత్సర్ నుంచి Delhi వెళ్ళాలంటే 10 గంటలు పడుతుందంట. మరి ఇప్పటికే మేము అక్కడ 2.5 గంట వెయిట్ చేసాం, మా వల్ల కాదు అని చెప్పి బయటకు వచ్చాం. అలా లెక్కేసుకుంటే సాయంత్రం అంటే ఈవినింగ్ అవుతుంది. నాలుగు వైపులా స్వామివారి దర్శనం చేసుకోవటానికి అవకాశం ఉంది. కానీ మేము వెళ్ళింది వీకెండ్ అండి. అందువల్ల సెలవు రోజులు అన్నీ అయ్యేటప్పటికి చాలా మనలానే చాలామంది భక్తులు వచ్చారు. ఇంక మన వల్ల కాదు అని చెప్పి మళ్ళీ మేము టూరిస్ట్ ప్లేస్ లెక్కన కదా వెళ్ళింది, మన వల్ల కాదు, రూమ్స్ అవన్నీ చూసుకోవాలంటే కష్టం, నైట్ జర్నీ కష్టం అని చెప్పి బయటకు వచ్చేసేసామా. ఇప్పుడు గుడిలో నుంచి అలా బయటకు వచ్చేసాము. ఇదిగో ఇంకా ఇప్పుడు మేము ఆ పక్కనే కదా చెప్పుల స్టాండ్ పెట్టుకుంది, చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టుకుంది, చెప్పులు తీసుకొచ్చుకుంటానికి వెళ్ళే ముందు మేము ఇదిగో ఇలా కూర్చున్నాం. ఇందాక చెప్పాను కదా, చెమట, ఎండ, బాబోయ్ అస్సలు అందరం ఉడికిపోయామండి. ఎంత ఎండుందో మా వల్ల కాదు అనని ఎవరికి వాళ్ళు మనసులో ఉన్నా బయట పడకుండా వస్తూ ఉన్నామా, అందరం ఎండకి అల్లాడిపోయామండి. ఇంకా ఇంకా గుడిలో నుంచి అలా బయటకు వస్తున్నామా, ఇదిగోండి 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 పావురాళ్ళు చూడండి, ఎన్ని పావురాళ్ళు ఉన్నాయో చూద్దాం రండి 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 రండి. చూసారా ఎన్ని పావురాళ్ళు ఉన్నాయో. ఆ పక్షుల్ని చూస్తుంటే మనసు ఆహ్లాదంగా ఉంటుంది కదా, అలా మనం కూడా ఎగరాలి అన్న ఫీలింగ్ కలుగుతుంది కదా. ఇదిగోండి ఇందాక ఎంట్రన్స్లోకి వచ్చేటప్పుడు మా వాళ్ళ తొందర పెట్టేటప్పటికి హడావిడి పడుతూ వచ్చేసామా. ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఒక చిన్న వీడియో ఫొటోసు తీసుకున్నాం. మేము అక్కడ చక్కగా కూర్చొని ఒక చిన్న ఫోటో తీసుకున్నామా. ఆ తర్వాత ఇక్కడ చూడండి కంప్లీట్గా రోడ్డు మీదకి వచ్చేసామండి. ఒకవైపు జలియన్ వాలాబాగు మొత్తం చూసాం, ఇంకొక వైపు ఆ రెండు పక్కపక్కనే గోల్డెన్ టెంపుల్, జలియన్ వాలాబాగు ఉన్నాయి, రెండు పక్కపక్కనే. ఇటు నుంచి అటు నడుచుకుంటూ వెళ్ళచ్చు, అటు నుంచి ఇటు నడుచుకుంటూ రావచ్చు. కంప్లీట్గా రోడ్డు మీదకి వచ్చానని చెప్పేసాను కదా. ఇక్కడ మాకు కావాల్సినవి ఒక్కసారి ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది మా వాళ్ళు గమనిస్తూ ఉంటే నేనైతే కత్తులు కటార్లు గమనిస్తూ ఉన్నానండి. పరశురాముడి కత్తి చూసారు కదా. ఇంకా చూడండి ఈ కత్తి బాగుంది, ఆ కత్తి బాగుందని అని చెప్పి ఒక చిన్న వీడియో తీసుకున్నామండి. బోల్డ్ అన్ని కత్తులు ఎన్ని ఉన్నాయి, పనిముట్లు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. అదిగో.
ఆ కర్ర చూసారా? మూడో కాలండి. కర్ర పట్టుకొని మనం నడుస్తాం కదా వయసు పెద్ద అయిన తర్వాత, ఆ కర్ర. అటువైపు అద్దుకోండి ఝాన్సీ రాణి లక్ష్మీబాయి ఉంది చూసా, ఆ కత్తి సర్రున దూయటానికి నేనైతే రెడీ అయిపోయానండి. అంటూ మా ఆడపడుచు నువ్వు ఇలా తీయి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని నన్ను అంటూ ఉంటే నేను చక్కగా ఇదిగో ఇలా వీడియోలకి పోజులు ఇచ్చేసానా. ఆ తర్వాత మా వాళ్ళు అక్కడెక్కడో ఉండి టీలు తాగుతూ రెడీగా ఉన్న రెండమ్మాయి రెండమ్మాయి అని పిలుస్తూ ఉంటే వస్తున్నాం ఉండండి అని చెప్పి ఇదిగో ఇలా మాకు కావాల్సినవి మా వాళ్ళు కొనుక్కున్నారు. నేను ఇలా ఫోటోలకి పోజులు ఇచ్చి వీడియోలు తీసుకున్నానా. ఇదిగో మా వాళ్ళు టీ తాగుతూ ఉన్నారా. బస్సు వాళ్ళు బస్సు టైం అయిపోతుంది రండమ్మా చాలా టైం పడుతుంది అని మా ఏవీరావు గారు చెప్తూ ఉంటే వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి ఇదిగో మా అమ్మాయి డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు ఇచ్చేసి కూల్ డ్రింక్స్ తీసుకొని మరీ వచ్చిందండి మా చెల్లి. మా చెల్లి ముందెక్కింది, ఆ తర్వాత మా వదినెక్కింది, ఆ తర్వాత నేను ఎక్కానా. ఇంకా చూడండి, ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆహాహా సారీ సారీ ఇందాకే వీళ్ళు టీలు తెచ్చుకున్నారు కదా, ఆ టీలు తాగుతూ ఇప్పుడు చూడండి మా అన్న మా వదిన ఇద్దరు. ఇందాక మనం చీర్స్ చెప్పలేదు కదా, ఇప్పుడు చీర్స్ కొట్టుకుందామా అని చెప్పి మా అన్నయ్య రెడీ అవుతే మా వదిన చూడండి ఎంత కిలకిలా నవ్వుతుందో. ఇంకా వెహికల్ బయలుదేరింది కదా, అదుకోండి అదుకోండి ఆ ఎదురుగా గేదె ఉన్నది చూసారా, ఆ వెహికల్లోనూ అలా వెళ్తున్నామా. అప్పుడు చెప్పాడండి మా ఏవీ రావు గారు, అద్దుకద్దుకద్దుకద్దుకద్దుకు ఆ వస్తున్నది ఏంటనుకుంటున్నారు చూడండి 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 అంటూ మమ్మల్ని అలా పరికించి చూపించారా. ఏంటబ్బా అని చెప్పి అలా వీడియో తీయటం మొదలుపెట్టాను. ఆ గోల్డెన్ గేట్ అంటండి, చూసారా గోల్డెన్ గేట్ ఎక్కడి నుంచి అమృత్సర్ నుంచి Delhi వెళ్ళే దారిలో ఉంది. మనకి ఈ ప్లేస్ అంతా కొత్త కదండి, ఎక్కడ ఏమున్నాయన్నది తెలియదు. సరే ఆ ఏవీ రావు గారు చక్కగా అలా చెప్తూ ఉంటే అని గమనించుకుంటూ ఇదిగో ఇలా చూసుకుంటూ వస్తున్న లోపు మా వాళ్ళు కునికిపాట్లు మొదలు పెట్టేశారండి, నిద్రపోయారు. ఆకలేసే టైంకి ఇదిగో ఇలా చక్కగా హోటల్కి తీసుకొచ్చారండి. మీరు చూడండి హోటలా దాబానా? దాబానేనండి. ఎంత పెద్ద దాబా అంటే ఎటువైపు నుంచి అంటే ఈ దాబాకి నాలుగు వైపుల నుంచి రావచ్చండి. చక్కగా ఫుడ్ బాగుంది, అన్నీ ఈ చాలా చాలా వెరైటీ ఫుడ్డు ఉన్నాయి. ఇలానే సైట్ సీయింగ్ అదేనండి విండో షాపింగ్ అంటాం చూసావా, అలా కూడా ఉన్నాయండి. తిరిగి వెళ్ళేటప్పుడు విండో షాపింగ్ మీకు కూడా చూపిస్తానే. ఇప్పుడైతే అదిగోండి ఆ పెద్ద హోటల్కి వెళ్దామా వద్దా అని అనుకుంటున్న లోపు ఇదిగో మా వాళ్ళు అటు వెళ్తున్నారేమో అనుకున్నా. కాదు కాదండి, రండి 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 మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ ఎటు చూసినా ఎటువైపు చూసినా అద్దాలేనండి. ఎక్కడనుకుంటున్నారు? వాష్‌రూమ్ దగ్గర. మా అమ్మాయిలు అమ్మాయిలు అనిపించుకున్నాను చూస్తున్నారా? ఎటు చూసినా అద్దాలున్నాయా? అలా చక్కగా హెయిర్ స్టైల్ బావుందా? ఫేస్ బావుందా? బొట్టు బావుందా? అని చూసుకుంటూ అందరూ ఇలా కొంచెం సేపు వాష్‌రూమ్‌కి వెళ్ళి వచ్చిన తర్వాత అద్దాల దగ్గర ఇలా కొంచెం సేపు టైమ్ స్పెండ్ చేశామా, బయటకొచ్చాం. ఈ లోపలికి వెళ్ళేటప్పుడే పిచ్చ ఎండ కదా! ఇహ నా తపతపలాడుతూ మొహం మీద అట్లా నీళ్లు కొట్టుకొని, ఆ తర్వాత బయటకొచ్చి ఇదిగో ఇలా చిన్న వీడియో తీసుకున్నామండి. ఇక్కడ బయట ఓపెన్ ప్లేస్ చూసారా? ఆ హోటల్ బయట ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో. ఇంత పెద్ద ఓపెన్ ప్లేస్‌లో ఇంత మంచి దాబా కమ్ హోటల్, రెస్టారెంట్లు ఇయన్నీ ఉండేటప్పటికి అబ్బా! భలే ఉంటుంది కదా! దిగిన వాళ్ళం ఆహ్లాదంగా అదే సాయంత్రం అయినట్టయితే ఇంకా కొంచెం సేపు టైం స్పెండ్ చేసేవాళ్ళమండి. మిట్ట మధ్యాహ్నం భోంచేసే టైము, ఆ ఎండ ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళి ఏసీ రూమ్‌లో కూర్చుందామా అని అల్లాడిపోయామండి. ఇదిగో వచ్చేసాం హోటల్ లోపలికి. అప్పటికే చూసారా? ఈ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఏం ఫుడ్ దొరుకుతుంది? ఇండియన్ ఫుడ్డు. ఇండియన్ ఫుడ్డా? మన ఆంధ్ర ఫుడ్ కూడా దొరుకుతుందండి. నేనేంటి అమెరికాలో లేక ఇండియన్ ఫుడ్ అని చెప్తున్నాను. అక్కడ అందరిని చూస్తే అందరూ వచ్చారండి. అందరూ అంటే ఇటు నుంచి ఈ నాలుగు వైపులా నాలుగు దిక్కుల నుంచి టూరిస్ట్ ప్లేసు కదండీ అమృత్సర్. అలా అన్ని వైపులా వాళ్ళమే వచ్చాము. అందుకే ఇండియన్ ఫుడ్డు అని అన్నాను. కాదండి, మన ఆంధ్ర ఫుడ్ కూడా ఉంటుందని తెలిసే కదా ఇక్కడికొచ్చింది. ఇప్పుడు చూస్తున్నారా? ఎక్కడ ఆంధ్ర ఎంత ఆంధ్ర ఫుడ్ మనం తీసుకున్నా కూడా మనకి ఈ రోటీలు మాత్రం కంపల్సరీ అండి. ఇక్కడ ఒక స్పెషల్ ఫుడ్డు మీరు గమనించండి. మా వాళ్ళు చూసారా? ఎంత కిలకిలా నవ్వుతూ నాకు ఫోన్‌కి ఫోటో ఫోజ్ ఇచ్చారో అదిగోదిగోండి. అతనేంటి ఏందో తీసుకెళ్తున్నాడని గబగబా పరిగెత్తానా? ఇక్కడ జిలేబీలు చూసారా? చిన్ని చిన్న జిలేబీలు. ఈ లోపుకి ఇందాక నా కన్ను ఎవరి మీద పడింది? ఈ వెయిటర్ చూసారా? ఏమున్నది? దోస. అర్రే! దోస ఉందని తెలిస్తే ఇందాకే తీసుకునేవాళ్ళంగా అని అనుకుంటూ, ఇక్కడ ఈ హోటల్‌కి ఒక డ్రాబ్యాక్ ఏంటి అంటే నాకనిపించిందండి. అక్కడెక్కడో టిఫిన్ చేసామా, బయటకొచ్చాం. ఇదిగోండి మేము వెళ్తున్నాం చూసారా? ఆ వెనక వైపు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నిన్నే పెళ్ళేదో జరిగినట్టుందండి. చక్కగా డెకరేషన్ చేశారు. మేము ఇంకెందుకు ఊరుకుంటామా? ఒక చక్కటి ఫోటోలకి, వీడియోలకి ఇదిగో ఇలా తీసుకొని, ఆ తర్వాత ఇందాకటి నుంచి వెళ్ళాలి, వెళ్ళాలి అని అనుకుంటున్నాను చూసారా? ఈ హోటల్‌కి వెళ్దాము అని అనుకుంటూ మా వాళ్ళు అలా వెళ్తూ ఉంటే బోర్డు చూసేలోపు మా వాళ్ళు వెళ్ళి రావటం కూడా అయిపోయింది. ఏంటి నువ్వు మాతో పాటు రాలేదు అని మా ఆడపడుచు. నేను ఈ బోర్డు చూసి వద్దామనేలోపు మీరు నాకు కనిపించలేదు. అందుకే ఇక్కడే ఆగిపోయాను అనని చెప్పి మా వాళ్ళకి చెప్పి, పర్లేదులేరా మీరెళ్ళి చూసొచ్చారుగా, మీరు చూస్తే ఒకటి నేను చూస్తే ఒకటినా అనని చెప్పి మా వాళ్ళతో అంటూ, ఆ తర్వాత ఇదిగో ఇలా బస్ ఎక్కడానికి ప్రిపేర్ అయ్యాం.
దారిలో అలా ఆ హోటల్ నుంచి అలా మా వెహికల్ ఉన్న ప్లేస్కి వచ్చేలోపు మా వాళ్ళు చూసారా, మా సీతారామయ్య గారిని మణిగారిని ఎలా ఆడుకుంటున్నారు. వాళ్ళు అలా ముచ్చటపడి ఆడుకుంటూ ఉంటే ఇదిగో ఇలా నేను వాళ్ళకి తెలియకుండా ఒక చిన్న వీడియో తీసానా. ఆ తర్వాత బస్ ఎక్కడానికి ప్రిపేర్ అయ్యాం. రండి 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 అంటూ వాళ్ళని అలా పిలుస్తూ ఈ సొంపిచ్చారండి. ఆ కాగితం అలా పడేద్దాము అని అనుకున్నప్పుడు అప్పుడు గుర్తుకొచ్చేసింది, అది ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి కదా, తెలుసు కదా. అందుకని ట్రాష్ ఎక్కడుందా అని చూసి చక్కగా ట్రాష్లో వేశాను. అవునండి, మన ప్లేస్ ఎంత నీట్గా అట్టు పెట్టుకుంటామో మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా అంతే మంచిగా ఉంటే పరిసరాలు శుభ్రంగా ఉంటాయి కదా అని. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చేసాం, మనాట్ రెస్టారెంట్కి వచ్చాం. అదేనండి, ఇక్కడ టీ ఎంత ఉంటుంది చెప్తా రండి రండి రండి. ఆ లోపలికి వెళ్తూ ఉండంగా అటు సైడు ఇటు సైడు అన్నీ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, పెయిన్ ఆయిల్స్ అంట, రకరకాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ కూర్చుంటే మనకి టైం సరిపోదు. అప్పుడు ఏం చేస్తాం, మనం వెళ్ళిన పని చూసుకొని మళ్ళీ వచ్చేస్తాం కదా. భోంచేసాం. ఎప్పుడు భోంచేసాం? 1:30 2 గంటలప్పుడు భోంచేసాం. ఇప్పుడు ఎన్ని గంటలు అనుకుంటున్నారు? ఈ హోటల్కి వచ్చిన టైము 5, 5:30 అయిందండి. మరి టీ తాగే టైమే కదా. అలా ఈ మన్నాట్ రెస్టారెంట్కి వచ్చి అలా రిలాక్స్ అయ్యి మరి ఇక్కడ టీ ఎంత ఉంటుంది అన్నది చెప్తా. కోల్డ్ కాఫీ వచ్చేసి 250 అండి, టీ 150 అంటండి. చూద్దామా తాగుదామా అని అనుకుంటూ తెలిసి కావాల్సిన వాళ్ళు కావాల్సినట్టుగా కోల్డ్ కాఫీ తీసుకున్న వాళ్ళు కోల్డ్ కాఫీ తీసుకున్నారు, టీ తీసుకున్న వాళ్ళు టీ తీసుకున్నారు. నేనైతే టీ తాగలేదు, కాఫీ తాగలేదు. అందుకని చక్కగా మీకు ఈ రెస్టారెంట్ ఎలా ఉంది అన్నది ఒక చిన్న వీడియో తీసి మీకు చూపించానా. మా ఆంటీ ఏంటో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. ఆంటీ ఇంకొక 2 రోజులు ఓపిక పడితే మన ఊరు మనం వెళ్ళిపోతాం సరదాగా అని మా ఆంటీని ఆట పట్టించేస్తా ఉండంగా, సరే సరే రండి రండి వెళ్దాం అని చెప్పి అక్కడ ఉన్నవాళ్ళు ఏవీ రావు గారు వెళ్దామమ్మా పదమ్మా టైం అయింది అని చెప్పి చెప్తున్నారండి. అవునండి, amrutasir నుంచి Delhi రావటానికి 10 గంటల టైం పడుతుందంట. ఇదిగో మా ఏవీ రావు గారు ఉన్న అపార్ట్మెంటే ఇది. ఆ తర్వాత హోటల్కి వచ్చేసామండి. మన ఆంధ్ర ఫుడ్, ఆంధ్ర మీల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయంటండి. అందుకని మాకేం కావాలి ఏంటి అని చెప్పి మేము వచ్చిన టైం ఎంత అయిందో తెలుసా? ఇక్కడ 10:30 అయింది నైట్. మాకు కావాల్సినవి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినా మనంతట మనం కనుక తెచ్చుకోలేదనుకోండి బోల్డ్ అంత టైం పడుతుందంట. అందుకని చక్కగా మనకి మనమే సర్వ్ చేసుకోవాలని మా ఏవీ రావు గారు చక్కగా తీసుకొచ్చి అలా ఇవ్వటం, కావాల్సిన కొసరి కొసరి వడ్డించడం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.
జలియన్ వాలా బాగ్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, నచ్చితే లైక్ చేశారనుకోండి. ఇప్పటి వరకు ఎవరు చూడని వాళ్ళు ఉంటారు కదా, ఇంతంత దూరం వచ్చి వాళ్ళకి ఈ వీడియో ద్వారా నేను చూయించినట్టు ఉంటుంది అని చెప్పి ఈ చిన్న వీడియో షేర్ చేశాను.